అందరికీ నమస్కారం అండి. ఏలూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పుట్టా మహేష్ యాదవ్ని డిక్లేర్ చేయడం పట్ల తెలుగుదేశం పార్టీ నాయకుల్లోని పెద్ద ఎత్తున అసంతృప్తి రేగుతూ ఉంది. పుట్టా mahesh yadav అంటే మనం గతంలో చెప్పుకున్నాం, తూర్పుగోదావరి జిల్లా చెందినటువంటి తుని యనమల రామకృష్ణుడు గారికి స్వయాన అల్లుడు, అదేవిధంగా sudhaker yadav కుమారుడు ఇతను. sudhaker yadav అంటే వైఎస్ఆర్ జిల్లా మైదుకూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అతను. అతని కొడుకే ఈ mahesh yadav. అయితే మరి అంతకు ముందు చూసుకుంటే ఈ ఏలూరు పార్లమెంటు నియోజకవర్గానికి గోపాల్ యాదవ్ అనే అదే సామాజిక వర్గానికి చెందినటువంటి యువకుడు చాలా వర్క్ చేశాడు పార్టీ పరంగా. ఏలూరు తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ ఇన్ఛార్జిగా ఆ ఏలూరు పార్లమెంట్లో చాలా కష్టపడి పనిచేశాడు ఈ గోపాల్ యాదవ్. అయితే ఎన్నికల దగ్గరికి వచ్చేసరికి మరి సీటు నీకు లేదు, మేము మహేష్ యాదవ్కి ఇచ్చేసామని చెప్పేసి ఇతనికి వర్తమానం అందటంతో ఇతను చాలా ప్రయత్నం చేశాడు. చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ కోసం, కనీసం లోకేష్ గారి అపాయింట్మెంట్ అయినా దొరుకుతుందేమో, తన బాధను తన ఆవేదనను వ్యక్తం చేద్దామని చెప్పేసి. అంతకుముందు maganti babu గారు కూడా చాలా ప్రయత్నం చేశారు, ఆయన సీనియర్ లీడరే. చాలా ప్రయత్నం చేస్తే అతనితో ఏమన్నారు, సోషల్ ఇంజనీరింగ్ వల్ల ఇప్పటికే చౌదరీస్కి చాలా చోట్ల సీట్ ఇవ్వటం వల్ల నీకు ఇవ్వలేకపోతున్నాం అంటే ఆయనకి సరే ఓకే సోషల్ ఇంజనీరింగ్ అంటున్నారు కాబట్టి నేను తగ్గుతాను అని అన్నాడు. సైలెంట్గా ఉన్నాడు. ఎలక్షన్ దగ్గరికి వచ్చాక అతని నిర్ణయం అతను తీసుకుంటాడు, అది వేరే విషయం. అయితే మరి గోపాల్ యాదవ్కి నాకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి వీళ్ళకి? ఇక్కడ సోషల్ ఇంజనీరింగ్ ఏం అడ్డురాదు కదా, mahesh yadav ఏ సామాజిక వర్గమో గోపాల్ యాదవ్ కూడా అదే సామాజిక వర్గం కదా. పైగా mahesh yadav ఎక్కడోడు? kadapa jilla. kadapa jilla అంటే రాయలసీమ. రాయలసీమలో చెందినటువంటి వ్యక్తిని పట్టుకొచ్చి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో వేశారు, గోదావరి జిల్లాలో వేశారు. అసలు ఇది ఫస్ట్ టైం రాయలసీమ చెందినటువంటి నాయకులు ఎప్పుడు కూడా గోదావరి జిల్లాలో పోటీ చేయలేదు. గోదావరి జిల్లా చెందినటువంటి నాయకులు ఎక్కడా కూడా రాయలసీమలో పోటీ చేయలేదు. ఎందుకంటే ఆ ప్రాంతానికి ఈ ప్రాంతానికి అసలు పొంతనే లేదు. అక్కడ రాజకీయ పరిస్థితులు వేరు, ఇక్కడ రాజకీయ పరిస్థితులు వేరు, అక్కడ సమస్యలు వేరు, ఇక్కడ సమస్యలు వేరు, అక్కడ పంటలు వేరు, ఇక్కడ పంటలు వేరు. కేవలం పక్కన ఉన్నటువంటి తూర్పుగోదావరి జిల్లాలో యనమల రామకృష్ణుడు గారికి అల్లుడు అనే ఒకే ఒక అర్హత తప్పితే అతనికి అమలాపురం పార్లమెంటు పరిధిలో నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గం ఎక్కడుంది, ఎక్కడ ఎంత ఓటింగ్ ఉన్నదో అతనికి ఏమీ తెలియదు అతనికి, మహేష్ యాదవ్కి.
కానీ అతనికి సీట్ ఎందుకు ఇచ్చారంటే బ్లండ్గా ఇచ్చారంటే లేదు, దీని వెనకాల కొన్ని కోట్ల రూపాయల ఒక సబ్జెక్ట్ ఒకటి దాగి ఉంది, ఒక ప్రాజెక్ట్ ఒకటి దాగి ఉంది. అదే polavaram project. ఏలూరు పార్లమెంటు పరిధిలోనే ఈ పోలవరం నియోజకవర్గం ఉంది. ఆ నియోజకవర్గంలోనే polavaram project కంటిన్యూ అవుతుంది. ఈ polavaram project స్టార్టింగ్లో ఇందులో ఉన్నటువంటి కొన్ని కాంట్రాక్ట్స్, కొన్ని వర్క్స్, అంటే కొన్ని వేల కోట్ల రూపాయల వర్క్స్ ఈ sudhaker yadav అంటే పుట్టా mahesh yadav తండ్రి, ఈ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో క్యాండిడేట్ తండ్రి సివిల్ ఇంజనీర్, అతను సివిల్ కాంట్రాక్టర్. అతనికి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇందులో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అతనికి అప్పచెప్పారు. అప్పట్లో జగన్ గారు అసెంబ్లీలో కూడా క్వశ్చన్ చేశాడు, కొన్ని వేల రూపాయల కాంట్రాక్టరు ఆ పార్టీకి చెందిన నాయకుడికి ఇచ్చుకున్నాడు అతను. సో అది ఆ డబ్బంతా నీళ్ళలో కొట్టుకుపోతుంది కానీ అక్కడ వర్క్ అవ్వట్లేదని చెప్పేసి అతను అసెంబ్లీలో చెప్పిన సందర్భం ఉంది. ఇంకో మాట కూడా ఏమన్నాడు, 19 ఎలక్షన్లో పోలవరం ప్రాజెక్ట్ని ఏటీఎంలా వాడుకుంటున్నారు జగన్ గారు అన్నారు. ఏటీఎం లాగా ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఆ డబ్బు తీసేసుకుని ఎలక్షన్ రూపంలో ఇంకో రూపంలో ఖర్చు పెట్టుకుంటూ పోతున్నారు, కొంతమంది దాచేసుకున్నారు సూట్ కేసులో అని చెప్పేసి అతను కూడా డైరెక్ట్గా చెప్పాడు. అయితే ఇప్పుడు వీళ్ళ ఆలోచన కూడా అదే, గోపాల్ యాదవ్ని పెట్టుకుంటే గోపాల్ యాదవ్ పార్టీ కార్యకర్త మాత్రమే, పార్టీ కష్టపడి పనిచేసినోడు మాత్రమే, యాదవ్ సామాజిక వర్గం చెందినవాడు మాత్రమే. కానీ చంద్రబాబు నాయుడు గారికి అంతరంగికుడైతే కాదు, ఆర్థికమైనటువంటి కాంట్రాక్ట్స్ వీళ్ళిద్దరికీ లేవు. అదే mahesh yadav అయితే ఇతని తండ్రి sudhaker యాదవ్తో మంచి సంబంధాలు ఉన్నాయి, ఆర్థిక పరంగా ఇంకో రకంగా, పక్కన మాంగారు యనమల రామకృష్ణుడు గారితో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. సో ఇలా చూసుకుంటే ఇక్కడ mahesh yadav mp అవుతే రేపొద్దున సెంట్రల్ కూడా ఓకే ఎన్డీఏ వస్తా అని చెప్పేసి నమ్మకంగా ఉన్నారు కాబట్టి ఎన్డీఏ కూడా వస్తే అక్కడి నుంచి వచ్చే ఫండ్స్తో polavaram project ఇతని ద్వారా చేయించుకుని మన కంట్రోల్లో పెట్టుకోవచ్చు, మన నచ్చినట్లు మనం అభివృద్ధి చేయొచ్చో లేకపోతే తినొచ్చో, రెండిట్లో ఏదో ఒకటి ఆలోచనతో ముందు మన అనే ఒక వ్యక్తి అక్కడ ఎంపీగా ఉండటం బెటర్ అని చెప్పేసి ఈ మహేష్ యాదవ్ని అక్కడ కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఈ విషయం తెలుగుదేశం వర్గాల్లో తెలిసిపోయింది అందరికీ, డైరెక్ట్ అయిపోయారు అందరూ కూడా. చంద్రబాబు నాయుడు గారిని డైరెక్ట్గా అడుగుతున్నారు చాలామంది పెద్ద నాయకులు, దీనికోసం మీరు చేశారు, ఇవాళ గోపాల్ యాదవ్ అయ్యాడు, రేపు ఇంకొకరు అవుతాం ఇంకొకరు అవుతాం, పార్టీ కష్టపడే వాళ్ళు మీరు పట్టించుకోరు అని చెప్పేసి. దీనికోసం ఆయన ఇంకో పని చేశాడు. అసలు చెప్పాలంటే ఆ తెలుగుదేశం పార్టీలో తీసుకున్నటువంటి మన రఘురామకృష్ణరాజుని బీజేపీ వాళ్ళకి వదిలేసి, అతను బీజేపీ వాళ్ళకి వదిలేస్తే అక్కడ mp సీట్ ఇచ్చేస్తే అతను నర్సాపురం బీజేపీ వాళ్ళకి వదిలేయకుండా టీడీపీలో తీసుకున్నాడు కాబట్టి టీడీపీలో నర్సాపురం సీట్ అక్కడ ఇచ్చేస్తే ఇక ఇది బీజేపీ వాళ్ళకి వదిలేయాలి, ఆయన ఏలూరు బీజేపీ వాళ్ళకి వదిలేయాలి. కానీ వదలట్లేదు, వదలడు.
బీజేపీ వాళ్ళకి ఇస్తే తపనా చౌదరికి ఇవ్వనాక వాళ్ళు సిద్ధంగా ఉన్నారు బీజేపీ వాళ్ళు, కానీ వదలడు. ఇక్కడ ఇది వదలడు, ఎవరో పుట్ట మహేష్ యాదవ్ని వదలడు, అక్కడ రఘురామకృష్ణరాజు గారు కూడా వదలడు. ఆయన ఏం చేస్తాడు, డెఫినెట్గా ఉండే పంపుతాడు, ఉండి నియోజకవర్గ అసెంబ్లీకి వెళ్తాడు. రేపు పొద్దున్న మీరు ఖచ్చితంగా క్వశ్చన్ చేయండి, ఇది కానీ జరగకపోతే ఆయన ఉండి అసెంబ్లీకి వెళ్తాడు. ఇక్కడ మహేష్ యాదవే ఉంటాడు. ఎందువల్లంటే polavaram project. సో ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క స్ట్రాటజీ. మరి ఏమవుద్ది ఏంటన్నది మనం చూద్దాం. Thank you.